తెలంగాణలో భారీ వర్షాలు, అన్ని శాఖల ఉద్యోగులకు సెలవులు రద్దు. అవును, తెలంగాణలో భారీ వర్షాల కారణంగా ఉద్యోగులకు సంబంధించి సెలవులు అయితే రద్దు చేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరికీ కూడా సెలవులు అయితే రద్దు చేస్తూ సాక్షాత్తు మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. తెలంగాణలో భారీ వర్షాల దృష్ట్యా అప్రమత్తంగా ఉండాలని ఇన్ఛార్జ్ మంత్రులు, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈయన కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడారు. 3 రోజుల పాటు అన్ని శాఖల ఉద్యోగులు సెలవులు అయితే రద్దు చేయాలని ఆదేశించారు. ఆకస్మిక వరదలు వస్తే ఎయిర్ లిఫ్టింగ్కు హెలికాప్టర్లు సిద్ధంగా ఉండాలని చెప్పేసి చెప్పారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకోవాలని, భారీ వర్షాలు పడే జిల్లాలకు సిబ్బందిని ముందుగానే పంపించాలని, రెడ్ అలర్ట్ ఉన్న జిల్లాలో సీనియర్ అధికారులను ప్రత్యేకంగా నియమించాలి, వర్షాలు వరదలపై మీడియా ద్వారా సమాచారం చేరవేయాలి, వరదలపై ఫిర్యాదుల కోసం కంట్రోల్ టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఏర్పాటు చేయాలన్నారు. హైదరాబాద్లో వరదలపై హైడ్రా అప్రమత్తంగా ఉండాలి, భారీ వర్షాల సమయంలో ప్రజలు బయటకు రాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈయన చెప్పారన్నమాట. సో భారీ వర్షాల నేపథ్యంలో 3 రోజుల పాటు ఉద్యోగులందరికీ సెలవులు రద్దు, ప్రజలందరికీ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఏ క్షణంలో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మ్యాక్సిమం స్కూళ్ళు కూడా బంద్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఉద్యోగులకు సెలవు అయితే రద్దు చేశారు కాబట్టి స్కూల్లో కూడా సెలవులు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.